చాలా మంచిది అనమాట ఇలా చేసుకుంటే. దట్టు నేను బెల్లం, తాటి బెల్లం ఉంటుంది కదా, తాటి బెల్లాన్ని యూజ్ చేసి చేస్తాను. అది కూడా ఆర్గానిక్ బెల్లం. సైలెంట్గా ఉండు బుడ్డి.
మమ్మీ నాకు ఆ పెద్ద కావాలి. నేను చేస్తాను, నువ్వు చేయదు, ఓకేనా?
సరే చెయ్యి. నువ్వే చెప్తావా రెసిపీ మొత్తం వాళ్ళకి?
అంటే
నువ్వే చెప్తావా? ఏమని చెప్తావు? ఏంటిది అది?
నేను కూర్చుదా.
కూర్చుంటావా? కూర్చో. వాటర్ బండి.
అవును.
సరేలే కూర్చో. ఏం చేస్తావు? కూర్చో నువ్వు.
కూర్చుదే, నేను కుక్ చేస్తా.
కుక్ చేస్తావా? ఏం కుక్ చేస్తావా?
ఇట్లా.
అట్లా కుక్
గ్లాస్లో మాజా పోసి, ఇది దీంట్లో రెడ్ కలర్ దాంట్లో వేసి, దాంట్లో అది నేను వాటర్ పోసి, నేను మాజా మిక్స్ చేసి, నేను గ్లాస్ ఫ్రిడ్జ్లో పెట్టి నేను మాజా పోసా. వేసి వాటర్ పోసా.
చూసారా ఈ తింగర మొఖం ఏం చేసిందంటే వాటర్ పోసి వాటర్లో బెల్లం అంటే చెప్పినా కదా,
ఫ్రిడ్జ్లో పెట్టి ఆకనే నేను మళ్ళా తింటే బాగుంటుంది.
బాగుంటుందా? హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈ రోజు వ్లాగ్ ఏంటంటే నేను నెయ్యితోటి మినపుండలు చేస్తున్నానండి. సో మామూలు చాలా రకాలుగా పిలుస్తారు, సున్నుండలు, మినపుండలు రకరకాలుగా పిలుస్తారు అనమాట. సో నేను అది మామూలుగా మన ఇంట్లో బ్లాక్ మినపప్పు ఉంటుంది కదా, దాంతో చేస్తున్నాను అనమాట. కొంతమంది వైట్ దాంతో కూడా చేసుకుంటారు, అవి కూడా బాగుంటాయి. సో ఇవి కూడా చాలా బాగుంటాయి. మనం పొట్టు తీయం కాబట్టి హెల్త్కి చాలా మంచిది అనమాట ఇలా చేసుకుంటే. దట్టు నేను బెల్లం, తాటి బెల్లం ఉంటుంది కదా, తాటి బెల్లాన్ని యూజ్ చేసి చేస్తాను. అది కూడా ఆర్గానిక్ బెల్లం. సైలెంట్గా ఉండు బుడ్డి.
మమ్మీ నాకు ఆ పెద్ద కావాలి, పెద్ద వద్దు.
అదంటే ఇస్తాలే, 2 minutes ఉండు.
వద్దు మమ్మీ, వద్దు, 10 minutes.
Okay. So నేను తాటి బెల్లాన్ని యూజ్ చేసి చేస్తాను. That organic బెల్లం అనమాట. అది చాలా మంచిది హెల్త్కి. సో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది బెల్లంలో.
ఈ పెద్దది 10 minutes.
ఒక నిమిషం ఉండురా.
10 minutes.
అదంటే ఒకసారి 10 minutes వస్తుంది అంట.
10 minutes mummy.
సైలెంట్గా ఉండు. నువ్వేం చేసుకుంటావు అది చెప్పు, ఒక్కటి చెప్పు. దేంట్లో ఏమైనా పప్పు చారు కాస్తావా? ఎందుకు ఏమైనా తినేవాటికి అల్లాడినట్టు అల్లాడుతావు? తినేవాటికి అంతలా అల్లాడు.
పెద్దది కావాలి.
అదేమన్నా తినేదా? ఏం చేస్తావు దాంతో చెప్పు?
నేను ఆడుకుంటా.
ఆడుకోవడానికేగా, ఒక 10 minutes ఆడుకొని ఇస్తా అని చెప్తుందిగా.
మమ్మీ
10 minutes ఆగలేవా?
మమ్మీ మమ్మీ 10 minutes గబ్బి 10 minutes నేను ఇస్తా, మళ్ళీ 10 minutes ఇస్తా.
ఈ పంచాయతీ ఇప్పుడు అవ్వదండి, ఇంక ఈరోజు ఇంట్రడక్షన్ చెప్పినట్టే ఉంది నేను. సో అవిసె గింజలు, తాటి బెల్లం అండ్ నల్ల మినపగుండ్లు ఉంటాయి కదా, ఆ మినపగుండ్లు యూజ్ చేసి చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే మనం రోజు ఒకటి తీసుకుంటే వాళ్ళకి చాలా మంచిది అనమాట. బేబీ గ్రోత్ అవడానికి బాగా ఉపయోగపడుతుంది. సో మనం ఐరన్ ట్యాబ్లెట్స్ ఎక్కువ వాడుతూ ఉంటాం కదా ప్రెగ్నెన్సీ టైంలో, ఈ మినపిండలు తిన్నా కూడా శుభ్రంగా పుష్కలంగా వస్తుంది ఐరన్. సో ఏం భయపడాల్సిన పని లేదు, మంచిగా తినొచ్చు అనమాట హాయిగా. సో ఎట్లా చేసుకోవాలి ఏంటి అని నేను మొత్తం చూపిస్తాను మీకు. మీరు కూడా చూసి మీ ఇంట్లో ట్రై చేసి మీ వాళ్ళకి చేసి పెట్టి ఎలా వచ్చిందో వాళ్ళని అడిగి నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకెందుకు మళ్ళీ ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోతామా, రండి. సున్నుండలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, అవిసె గింజలు. అవిసె గింజలు హెల్త్కి చాలా మంచిదండి. సో కొంచెం వేసుకుంటున్నాను నేను, ఒక టూ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను అవిసె గింజలు. తర్వాత ఇది బెల్లం పౌడర్ అనమాట, నల్ల బెల్లం అంటారు కదా, ఆర్గానిక్ బెల్లం అనమాట ఇది. సో ఆ బెల్లం అనమాట, ఆ పౌడర్ తీసుకున్నాను నేను, ఈ బౌల్ నిండా తీసుకున్నాను. తర్వాత మినుములు, బ్లాక్ ఇవి మినుములు, బ్లాక్ నల్ల మినుములు. సో నెయ్యి కూడా ఇంటి దగ్గరదే, నాకు అత్తయ్య చేసి పంపించింది అనమాట నెయ్యి. సో నెయ్యి బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది నెయ్యి. వీటన్నిటితో కలిసి మనం ఇప్పుడు సున్నుండలు తయారు చేద్దాం, ఓకే. సో ఇవి యాప పుల్లలు అనమాట. నేను యాపాకుని ఉంటుంది కదా, లేత యాపాకుని దీంట్లో కలిపేస్తాను తెచ్చుకున్నప్పుడు. అప్పుడు ఏమవుతుందంటే పురుగు పట్టకుండా ఉంటుంది మనకి, ఎన్ని రోజులు ఉన్నా సరే అస్సలు పురుగు పట్టదు. అందుకని చెప్పి నేను లేత లేత ఆకులు తీసుకొచ్చి కలిపేస్తాను అనమాట. చాలా బాగుంటుంది మినపప్పు. ఇట్లా సిమ్ములో పెట్టి దోరగా వేయించుకోండి మంచిగా. ఇంకా హీట్ అవ్వలేదు కాబట్టి నేను చెయ్యి పెట్టి తిప్పుతున్నా అండి. మీరు హీట్ అయినాక చెయ్యి పెట్టి తిప్పారు బొబ్బలు పోతాయి. తర్వాత ఇవి అవిసె గింజలు అంటారు కదా, అవిసె గింజలు ఒక 2 టేబుల్ స్పూన్స్ అవిసె గింజలు కూడా దీంతో పాటే వేసేసి మంచిగా ఈ రెండింటిని బాగా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఏగిపోతే దోర దోరగా వేయించుకోండి అనమాట, మంచి అరోమా బాగుంటుంది. అవి వేగినప్పుడు బాగా స్మెల్ వస్తుంది, అప్పుడే తెలిసిపోద్ది ఓ ఏగిపోయినాయి అని. సో
నేను చేస్తాను, నువ్వు చేయదు, ఓకేనా?
సరే చెయ్యి. నువ్వే చెప్తావా రెసిపీ మొత్తం వాళ్ళకి?
అంతే.
నువ్వే చెప్తావా? ఏమని చెప్తావు? ఏంటిది అది?
అదా నువ్వు చెప్పు.
నువ్వేగా, నేను చెప్తా, నువ్వు చెప్పొద్దన్నావు.
గప్పి నేను నేను వంట చేస్తున్నా.
కాదు కాదురా బుడ్డి, నువ్వు చెప్పొద్దు నేను చెప్తా అని చెప్పిద్దండి. సరే చెప్పంటే నువ్వు చెప్పంటుంది మళ్ళా. ఏంటి ఏమంటారు ఏమంటారు ఏమంటారు?
మమ్మీ మమ్మీ ఎన్ని పకెట్ నేను కూర్చుదా?
కూర్చుంటావా? కూర్చో, వాటర్ పడినాయి.
అవును
సరేలే కూర్చో. ఏం చేస్తావు కూర్చో నువ్వు.
కూర్చుదే, నేను కుక్ చేస్తా.
కుక్ చేస్తావా? ఏం కుక్ చేస్తావా?
ఇట్లా.
అట్లా కుక్ చేస్తావా? సరే చెయ్యి. ఏంటి అయ్యి అసలు నీకు తెలుసా ఏంటియో? ఏంటి?
నేను అమ్మదే ఆంటీ చెప్తా.
నమస్తే ఆంటీ, నేను ఆల్రెడీ చెప్పేసాను కదా. ఏంటి చెప్పు ఫస్ట్ నువ్వు. ఇవి మినప్పప్పు, మినపప్పు కాదు మినప్పప్పు,
మినపప్పు మినపప్పు
మినప్పప్పు.
మినపప్పు కాదు మినపప్పు. మమ్మీ
తిప్పు మాడిపోతాయి, కింద పోవాలి. ఇప్పుడు సర్ర అంటది చేతులు.
చేతులు
ఇంకేమంటాయి?
ఇది మారిపోరా, ఇది మారిపోరా,
మాడిపోలా కాదు, మాడిపోలా, మాడిపోలా అను.
మారిపోరా.
మాడిపోలా అను.
మమ్మీ నేను కుక్ చేయాలి.
కుక్ చేయి నువ్వే. నీకు ఇష్టమా కుకింగ్ అంటే?
నేను మమ్మీ లాగా కుక్ చేస్తా, నేను మమ్మీ లాగా హెల్ప్ చేస్తా.
మమ్మీకి హెల్ప్ చేస్తావా నువ్వు? బంగారు తల్లి నువ్వు. అది ఉంది పిచ్చి మొక్కలు, బ్యాడ్ గర్ల్ కదా.
ఇది మమ్మీ హెల్ప్ చేయాలి కాబట్టి నేనే హెల్ప్ చేస్తా.
నువ్వే హెల్ప్ చేస్తావా? పెద్ద నాకు కూడా హెల్ప్ చేస్తావా మమ్మీకి? నాయనమ్మ వాళ్ళకి ఎత్తుకొని పోదామా ఇవి? అమ్మమ్మ వాళ్ళకి, నాయనమ్మ వాళ్ళకి సున్నుండలు ఎత్తుకొని పోదామా ఇవి మినపండ్లు?
ఏది అవి మొన్న మళ్ళీ తీసుకోవద్దు కాదు, ఇది తీసుకోరు బ్యాక్ కాల్కొండ్లు.
ఎందుకు తీసుకోరు?
అమ్మమ్మ మళ్ళీ తీసుకోది.
ఏం తీసుకోదు?
అది నేను పిచ్చి పోకుండా, ఇది బాల్ మొక్కుంటారా, నేను పిచ్చి పోకుంటారా?
సరే,
నేను కాదు, గుడ్ గర్ల్.
నువ్వు అది గుడ్ గర్ల్ అంట, అది కాదంట.
బక్కర్ నువ్వు బాల్ మొక్కుంటారా? నేనేమో నేనా బాల్.
పిచ్చి మొక్కం దానా.
పిచ్చి మొక్కిందానా నేను? నువ్వు బోర్డు మొక్కిందానా? నేను పిచ్చి మొక్కిందానా?
తెంగరదానా.
Christmas tree.
Christmas tree పెట్టారా? ఏం చేసావు క్రిస్మస్ ట్రీతో నువ్వు?
క్రిస్మస్ ట్రీ మామ లాంటిది ఇది చేసింది అంతగా. ఇలాంటి బాగా అది చేసి మా బ్లూ బ్లూ.
అది చూడు ఏం చేస్తుందో బుట్టి. ఏంటిది అది?
సిగ్గింది.
చక్కెర ఎవరన్నా అట్ట తింటారా? గాడిద జలుబు చేయాలా, నడ్డి పేలుద్ది ఇంక చెప్తున్నా. పెట్టాడు, పెట్టు పెట్టు డబ్బాడ. బ్యాడ్ గాల్ అంటారు నిన్ను అట్లా తింటే. చక్కెర చక్కెర తినకూడదురానా, జలుబు చేస్తాడు. పెట్టేసే ఇంకా.
చక్క చిన్నను కాబట్టి షరు చేస్తే
దానికున్న తెలివి కూడా నీకు లేకపోయినాయి.
వాటర్ పోసి జెల్ వస్తుంది పెద్దది. నేను గ్లాస్లో మాజా పోసి ఇది దీంట్లో రెడ్ కలర్ దాంట్లో వేసి దాంట్లో అది నేను వాటర్ పోసి నేను మాజా మిక్స్ చేసి నేను గ్లాస్ ఫ్రిడ్జ్ లో పెట్టి నేను మాజా పోసా. అంటే ఐస్ క్రీమ్ నాకేని.
నీకు నీకు అర్థమైందా అదేం చెప్పిందో? ఏం అర్థమైంది?
మాషా.
మజానా?
Mummy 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 first నేను ఉంచాను ఇప్పుడు మాజా.
అదొక్క కూడా అర్థమైందిరా నాకు కూడా, మజానా. ఇది మాజానా?
ఏసి వాటర్ పోసా.
చూసారా, ఈ తింగర మొఖం ఏం చేసిందంటే వాటర్ పోసి వాటర్లో బెల్లం, అంటే చెప్పినా కదా తాటి బెల్లం అని, సో ఆ బెల్లం కలిపితే ఇట్లా బ్లాక్గా వచ్చింది అనమాట. అదంట మజా అంట. తీసుకుపోయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టింది. అది ఐస్ గడ్డ కడితే రేపు పొద్దున్న దాన్ని తీసేసుకొని తింటది. స్పూన్ పెట్టింది అనమాట పుల్లగా. తెలియకలది తెలివి పాడైపోను.
బ్లాక్ కలర్ మాజా నేను చేస్తాను. మమ్మీ వేసి నేను వాటర్ పోసి వన్ మోర్ టైం వాటర్ పోసి నేను ఫ్రిడ్జ్ లో పెట్టి ఆకనే నేను మళ్ళా తింటే బాగుంటది.
బాగుంటుందా? సరే పెట్టుకోపో. ఐస్ గడ్డలు తిని జలుబు చేయాలా, అప్పుడు సూది డాక్టర్ దగ్గర తీసుకుపోయి బర్రెలకి వేపిస్తారే సూది, అది వేపిస్తా, సరిపోయిద్ది ఈసారి.
ఇప్పుడు లెత్త వస్తుంది గప్పికి, అది కూస. ఇప్పుడు లెత్త మళ్ళీ
పెంచి మాకు కాదు, నెయ్యి నెయ్యి
నేను వేస్తావా?
నెయ్యి నువ్వు వేసేదే.
నేను కాదు, ఇది నేను కూర్చోలే. అమ్మే నువ్వు అది చేయి, నేను అది చేస్తా.
మమ్మీ, నీకు మమ్మీ మమ్మీ చేస్తా.
ఐస్ క్రీమ్ గడ్డ అన్నట్టుంది అది చూడండి.
అవునా? ఇప్పుడు దాకా కవి చూడు, ఐస్ క్రీమ్. ఇదిగో ఐస్ క్రీమ్. తింటువా? తింటువా కవి? మమ్మ ఏంటి మమ్మీ? మమ్మ ఏంటి మమ్మీ?
నెయ్యి.
నెయ్యి ఐస్ క్రీమ్ కాదు, ఐస్ క్రీమ్ ఎందుకు చేస్తున్నా?
ఐస్ క్రీమ్ కాదు, నెయ్యిని కరగబెడుతున్నాను.
నేను ఐస్ క్రీమ్ లాగా ఒకటే.
జస్ట్ ఇది ఆల్రెడీ మనం కరగబెట్టింది కాబట్టి జస్ట్ వేడి తగిలితే కరిగిపోయిందండి. సో కొంచెం కరగబెట్టుకొని పక్కన పెట్టేసుకుందాం. ఎంత మంచి వాసన వస్తుందమ్మా. ఇంకా ఆపేసుకోండి, కరిగిపోయింది మొత్తం. చూసారా ఎంత బాగుందో కదా చూడడానికి. సో ఇది గుడ్ ఫ్యాట్ కదా నెయ్యి, అందుకని చెప్పి నేను పిల్లలకి డైలీ అన్ని కూరలు వేసి పెడతాను. ఇష్టంగా తింటారు కూడా మా పిల్లలు మంచిగా. స్పెషల్గా పిల్లల కోసమనే పంపిస్తుంది అనమాట మా అత్తయ్య. చాలా బాగుంటుంది నెయ్యి రా.
ఎందుకు మమ్మీ?
ఆల్మోస్ట్ వేగిపోయినాయండి, ఇంకొంచెం ఆగితే సరిపోతుంది. మనము త్వర త్వరగా అయిపోవాలని హైలో పెట్టి వేయించుకున్నాం అనుకోండి, నోటికి కరుసుకుంటా ఉంటుంది అనమాట, పిట్టు కట్టుకున్నట్టు ఉంటుంది నోటికి, తినబుద్ధి కాదు. సో ఇట్లా స్లో ఫ్లేమ్లో నిదానంగా వేగితే కరుసుకోదు, బాగుంటుంది సున్నుండ కూడా టేస్ట్. దాన్ని కదిలిస్తాం ఏంద్ర. వేగిపోయినాయండి, గ్యాస్ ఆపేసి ఒక గంట వదిలేయండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం వీటిని. చల్లారిపోయినాయండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని మొత్తం మిక్సీ చేసేసుకోండి మెత్తగా. పౌడర్ పట్టేసాయండి మొత్తం. ఇలా పౌడర్ పట్టేసుకోవాలి, మామూలు బరక బరక కాకుండా బాగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. సో తర్వాత బెల్లం, తాటి బెల్లం అండి, ఇది చాలా బాగుంటుంది, ఆర్గానిక్ బెల్లము. సో సున్నుండలకి బాగుంటుంది అన్నమాట. సో బెల్లం అన్నమాట. రేపు ఊరికి వెళ్తున్నా అండి, మా ఊరికి రేపు నైట్కి. సో అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి తీసుకుపోదామని చెప్పి చేస్తున్నా. నెయ్యి అంటే నేను మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు, నెయ్యి ఉంది కదా పాడైపోతుంది, చేసేస్తే తింటారు వాళ్ళైనా అని చెప్పి చేస్తున్నాను. సో రెండింటిని మిక్స్ చేయాలండి, బెల్లాన్ని మంచిగా కలిసిపోయేటట్టు దాంట్లో. అంత తక్కువ తినము, కొంచెం యావరేజ్గా తింటాము తీపి. సో మనం చూసుకొని వేసుకుంటే మంచిది, ఎక్కువ వేసుకున్నాం అనుకోండి మళ్ళీ ఎకటేసినట్టు ఉంటుంది. ఈ స్టేజ్లో కొంచెం చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. పర్ఫెక్ట్ అండి, కొంచెం పట్టుద్ది, కొంచెం వేస్తాను. కొంచెం సరిపోతుంది, ఇంకా అవసరం లేదు.
మనము బెల్లము అండ్ మినపపిండి కొంచెం పట్టేసి వేసుకున్నాం కదా. సో అక్కడక్కడ ఎక్కడన్నా ఉండలు ఉన్నాయి అనిపిస్తే బెల్లంలో నేను ఆ క్లిప్ మిస్ అయిందండి, నెయ్యి వేసి కొంచెం నెయ్యి వేసి కలిపేసాం కదా. తర్వాత మళ్ళీ ఇంకొకసారి నేను మొత్తాన్ని మిక్సీ కొట్టేసాను అనమాట. సో ఇట్లా పట్టుకుంటే మనకి ఇట్లా ముద్ద అవ్వాలన్నమాట పిండి. సో ఇంకా అప్పుడు కొంచెం నెయ్యి తడుపుకొని ఆ మిక్సీ కొట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకొని మనం ఉండ చుట్టేసుకుందాం. ఇట్లా పట్టుకుంటే ఇట్లా అవ్వాలి ముద్దలాగా. సో అట్లా అయ్యేదాకా చేసుకొని మిక్సీ కొట్టేసుకున్నానండి. సో మీకు ఇష్టం ఉంటే జీడిపప్పులు వేసుకోండి, లేదు అనుకుంటే అవాయిడ్ చేసుకోండి. సో నేనైతే కొన్ని వేసాను, మాకు ఇష్టం జీడిపప్పులు అంటే. సో అందుకని చెప్పి ఒక లడ్డు చుట్టేటప్పుడు ఒక్కొక్క లడ్డుకి ఒక్కొక్కటి పెడతాను అనమాట, బాగుంటుంది. సో ఇప్పుడు మిగిలిన నెయ్యిని కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం ఉండగట్టేసుకుందాం. ఇట్లాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క జీడిపప్పు పెట్టుకుంటూ నీట్గా ఉండగట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఖచ్చితంగా అందరు ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇవి ఇప్పుడు బాగోవు కానీ చేసిన అమ్మటే బాగోవు కానీ తినటానికి రేపు పొద్దునకి అసలు భలే డెలిషియస్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. సో ఇట్లాగా అన్నీ ఉండలు కట్టేసుకోండి. ఏ నిలబడి నేను ఉండలు కట్టానంటే రేపు పొద్దున ఇంక అసలు లేచి మా పిల్లల్ని స్కూల్కి కూడా పంపించలేను. సో ఆడ లోపల హాల్లోకి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని ఉండలు కట్టుకుందాం నిదానంగా. ఓకేనా, పదండి హాల్లో పోదాం. అయిపోయినాయండి, అన్నీ చేసేసాను. సో ఇవి రేపు పొద్దునకి చాలా టేస్టీగా ఉంటాయండి. సో తప్పకుండా అందరూ ట్రై చేసి ఎట్లా వచ్చిందో నాకు చెప్పండి, చాలా బాగుంటుంది. సో అందరు ట్రై చేయండి, ఓకేనా. అవిసె గింజలు వేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే హార్ట్కి కూడా చాలా మంచిది. ఈ మధ్య హార్ట్ అటాక్లు కూడా బాగా ఎక్కువైనాయి కదండి. సో అవి మాత్రం చాలా మంచిది. అవి మాత్రం అసలు స్కిప్ చేయకుండా వేసుకోండి అవిసె గింజలు, చాలా బాగుంటుంది.
సో చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye bye.